జరిగిందేమో ఘోరం. అక్కడ ఒక పసిబిడ్డ, ఓ ముసలోడు తోటలోకి తీసుకువెళ్ళి, తుని దగ్గర హంసవరం సపోటా తోటలోకి తీసుకువెళ్ళి ఆ బాలికను వాడు రేప్ చేశాడు. ఈలోపు ఇతను రోజు వెళ్ళటమా లేదన్నప్పుడు ఎప్పుడన్నా ఓసారా don't know, but మొత్తానికి గతంలో అతను అసలు చూసి ఇప్పుడు ఫాలో చేశారు. వాడు ఏదో చేస్తాడు, ఈ పిల్లని తీసుకెళ్ళాను. ఫాలో చేసి వచ్చేసరికి ఇక ఆ పిల్ల బట్టలు వేసుకుంటుంది. బట్టలు వేసుకోవటం కూడా ఆ వీడియో నేను అటాచ్ చేయను, నా వల్ల అవ్వట్లేదు. బట్ నేను సింపుల్గా వైసీపీ వాళ్ళు చేసిన ట్వీట్లు, టీడీపీ వాళ్ళు చేసిన ట్వీట్లు అండ్ వాళ్ళ మొఖాలు పెడుతాను. వీడియో ఎండింగ్లో తప్పు చేసిన ఈ గలీజు మున్ మళ్ళీ ఆడవాళ్ళని ఇన్వాల్వ్ చేయకూడదు కదా, తప్పు చేసిన ఈ ఎదవ, ఈ సైకోగాడు నేను మున్సిపల్ కౌన్సిలర్ అంటున్నాడు, నేను ఎస్సీ అన్నాడు. అది మేము ఎస్సీలో అన్నాడు, మేము ఎస్సీలో. ఎంత ఘోరమైన పనైనా చేయొచ్చు, ఎస్సీ అనే పేరు పెట్టుకొని బయటపడవచ్చు. లేదు అవతలడు క్వశ్చన్ చేస్తే మేము ఎస్సీ, మా జోలికి వస్తే నీ మీద S C S T S C S T atrocity case పెడతా అని చెప్పేసి అదొకటి బెదిరింపులు. మతం మారతారు, మరలా నానా రకాలుగా మిగతా వాళ్ళు మాట్లాడతారు. ఇదేంట్రా బాబు అని అంటే మళ్ళీ వెళ్ళి ఎస్సీ కేసు పెడతారు. ఎంత కోపం అంటే ఇప్పుడు నాకు ఈ వీడియో ఇవ్వటం ఇవ్వటానికి ముందు కానీ ఇచ్చేటప్పుడు కానీ ఇప్పుడు కానీ మాటలు కూడా తడబడుతున్నాయి. వైసీపీకి అభిమానాన్ని ఎవరన్నా అంటే ఇక వాళ్ళని దూరం పెట్టాలని అనిపిస్తుంది, వాళ్ళతో మనం మాట్లాడాలని అనిపిస్తుంది, నాకు మాట్లాడొద్దు అనిపిస్తుంది. ఎందుకంటే ఇన్సిడెంట్ జరిగి జరగగానే వీడియో బయటకు వచ్చి రాగానే ఏమని తెలుసా వైసీపీలు స్ప్రెడ్ చేసింది, అతను టీడీపీ, టీడీపీలు అధికారంలో ఉండగా ఆడపిల్లలకు రక్షణ లేదు, టీడీపీ వాళ్ళు ఇదిగో ఈ రకం చేస్తున్నారు, పిల్ల పసిపిల్లల్ని పట్టుకెళ్ళిపోయి మొత్తం టీడీపీ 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 టీడీపీ. మొన్నటిగా మొన్న కందుకూరులో కూడా హరిశ్చంద్ర ప్రసాద్ అనబడే వ్యక్తి లక్ష్మీనారాయణ చంపితే అతను టీడీపీ, కమ్మోళ్ళు అతను జనసేన, అతను చంపేశారు. వాస్తవానికి వాళ్ళిద్దరు టీడీపీ వాళ్ళే, ఇద్దరు మళ్ళీ క్లోజ్ ఫ్రెండ్స్ వాళ్ళు. ఎక్కడ ఛాన్స్ దొరికినా సరే శవరాజకీయం చేస్తూ పసిబిడ్డలను చూడకుండా ఆడవాళ్ళని కూడా చూడకుండా వారిని అడ్డు పెట్టుకొని గలీజ్ రాజకీయం చేస్తుంది వైసీపీ. అటువంటి వైసీపీలో ఇంకా ఎవరన్నా కనుక ఉంటే మీరు మనుషులైతే బయటికి రండి. ఆ వైసీపీ అభిమానులు కనుక ఉంటే మీరు కూడా భ్రష్టు పట్టిపోతారు, జాగ్రత్త.
టీడీపీ చాలా క్లియర్గా ఏం చెప్పిందంటే, వాడు టీడీపీలో లేడు, వాడికి టీడీపీకి సంబంధించిన ఏ పదవులు లేవు, వాడిని ఆల్రెడీ అరెస్ట్ చేసాం, లోపలేసాం, పోక్సో కేసు పెట్టాం, వాడికి కఠిన శిక్ష పడేలాగా మేము చూస్తాం. అసలు స్కూల్ నుంచి ఆ పాప ఎలా బయటకు వచ్చింది వీడితో పాటు అదంతా ఎంక్వైరీ చేస్తాం. స్కూల్ వాళ్ళు కనుక బాధ్యత ఉంటే వాళ్ళు కూడా కఠినంగా శిక్షిస్తాం. ఆ బాల్య కుటుంబానికి, ఆ బాల్యకి మేము రక్షణ కల్పిస్తాం అండ్ భరోసా ఇస్తామని కూడా చెప్పారు. ఆ బాలిక చదువుతుంది ఎనిమిదో తరగతి, అమ్మాయి పేరు కూడా చెప్పదలుచుకోవాలి. ఆ బాలిక చదువుతుంది ఎనిమిదో తరగతి, ఎస్సీ గురుకుల పాఠశాలలో చదువుతుంది. వీడేమో ఆ పిల్ల తాత అని చెప్పేసి ఆ పిల్లని తీసుకుని వెళ్ళి సపోటా తోటలో ఆ పిల్ల మీద బలాత్కారం చేశాడు. పసి పిల్లలకి వారికి తెలిసినటువంటి మగవాళ్ళు ఏదో చెప్తే తెలిసి తెలియకుండా పాపం లొంగిపోతున్నారు. దండం పెడతా ఏం అనలేకపోతున్నా ఈ వీడియోలో పెద్దలని, ఎస్పెషల్లీ తల్లులని, పసిపిల్లల గురించి చెప్తే మిమ్మల్ని ఏం అనలేకపోతున్నా, కానీ భయంకరమైన కోపం వస్తుంది. మీ పిల్లలకి చెప్పి తగలనండి, ఎవరితో ఎలా ఉండాలి, ఏం చేయాలి. అండ్ వయసు వచ్చాక కానీ వయసు రాకపోయినా కానీ మగవాడు అన్నవాడు ఎవడైనా సరే ఎంతవరకు మీతో ఉండాలి, ఎంతవరకు ఉండొద్దు, ఎవరన్నా ఏదైనా ఇస్తున్నప్పుడు ఆయనకు వెళ్ళాలా లేదా, వాయు వరుసలని కాదు ఏదైనా సరే గుడ్ టచ్ బ్యాడ్ టచ్ నేర్పండి. స్కూళ్ళల్లో ఉన్నటువంటి స్టాఫ్ కూడా నేను చెప్తున్నా, పిల్లలు అన్న వాళ్ళు వన్స్ స్కూల్కి వచ్చారంటే ఇంటికి వెళ్ళేంత వరకు వాళ్ళు క్షేమంగా ఉండాలి. వాళ్ళు స్కూల్కి వచ్చినప్పుడు కూడా వారికి సొసైటీలో ఏం జరుగుతుందంటే మొత్తం వాళ్ళకి తెలిసేలా చేయాలి. నిజంగా ఇదైతే మాత్రం అసలు నేను తట్టుకోలేకపోతున్నా. ఒకటి ఛాన్స్ దొరికితే ఆ వైసీపీ టీడీపీ పేరు కమ్మోళ్ళ పేరు తీసుకొచ్చేసి బురద చల్లాలి, రాష్ట్రంలో కంపు కంపు చేయాలి. ఈ టీడీపీ వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారు, ఈ వైసీపీ నుంచి కాపాడుకోవాలని చెప్పేసి అవతలకి ఎక్స్రేషాలు ఇవ్వటము, లేదన్నప్పుడు జరిగిన దానికి సంబంధించేసి ఇమీడియట్ స్టెప్ తీసుకోవాల్సింది పోయి కొన్ని చోట్ల ఇంకొన్ని చోట్ల వేరే విధంగా స్టెప్ తీసుకున్నారు. బట్ ఇక్కడ ఈ పిల్ల విషయంలో స్టెప్ తీసుకున్నారు, అతను ఇమీడియట్గా అరెస్ట్ చేశారు, లోపలేశారు. సో వీడికి మెయిన్ ఇంటెన్షన్ అర్థమైందా? పిల్లల జాగ్రత్త. ఈ వీడియో చూస్తున్న పిల్లలు ఎవరైనా ఉంటే మీరు జాగ్రత్త, అన్నింటికి మించి స్కూల్ స్టాఫ్ జాగ్రత్త. ఓవరాల్గా దండం పెట్టి మరి చెప్తున్నా, కర్ర పుల్లక చీర కట్టినా సరే వదలనటువంటి కామాందుల్లారా, డబ్బులు ఇస్తే బయట వేషలు దొరుకుతారా, డబ్బులు లేకుండా మీ పిల్లలే ఉంటారా మీకు? ఎందుకురా పసి పిల్లలతో అభంసమంతులైన అమాయకులు రా వాళ్ళు, వాళ్ళ మీద ఏంట్రా ఇదంతా కూడా పాపాత్ములారా.
రమ్య.
ఆ?
రమ్య అండి.
నీవు
మాది తుని.
ఒకసారి ఆగు. నువ్వు నువ్వు నువ్వెవరో చెప్తున్నాను ఆగు, నువ్వు ఆగు, నేను చెప్తున్నాను ఆగు.
అమ్మాయి చేపెట్టుకో చేపెట్టుకుంటావు అంటే అమ్మాయి చేపెట్టుకుంటావు అంటే అమ్మాయి చేపెట్టుకుంటావు అంటే అమ్మాయి చేపెట్టుకుంటావు.
మీరు ఎవరో చెప్తున్నారు. బుజ్జిగా బుజ్జి నువ్వు ఒకసారి పట్టుకుంటావు నువ్వు?
నువ్వు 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 బట్టలు ఇప్పి ఇక్కడ ఏం చేస్తున్నారు?
నువ్వు అంటే అమ్మాయి అమ్మాయి చేపట్టుకుంటా.
పట్టుకోవడానికి మీరు ఎవరు?
ఎవరు నేను?
ఎవరు?
నేను మున్సిపాలిటీ కౌన్సిల్ నేను మున్సిపాలిటీ కౌన్సిల్ నేను కౌన్సిలర్ నేను.
ఎక్కడ మున్సిపాలిటీ ఇలా తీసుకొచ్చి తోటలో తీసుకొచ్చి అమ్మాయిని పాడు చేస్తున్నావా?
నువ్వు పాడు చేస్తావు. మేము అమ్మాయి పాపం బాగా కూర్చుందంటే ఇలా ఉన్నావు నువ్వు అమ్మాయి చేపట్టుకుంటాను.
అమ్మాయి ఏంటి మరి ఎవరో నువ్వు తెలియకుండా నువ్వు పట్టుకో.
అమ్మాయి చేపట్టుకో, అంటే అమ్మాయి చేపట్టుకో, అమ్మాయి చేపట్టుకో కానీ నువ్వు అమ్మాయి చేపట్టుకో.
నువ్వు ఏం చేస్తున్నావు? అమ్మాయి బట్టలు ఇప్పి ఏం చేస్తున్నావు చెప్పు నువ్వు. ఇగో మాట చెప్తున్నాను, అమ్మాయి బట్టలు ఇప్పుడు నేను చెప్తాను, పోలీసులకు ఫోన్ చేస్తే కానీ బుజ్జిగా నువ్వు బయట రా బుజ్జి.
చేయి, ఫోన్ చేయి, ఫోన్ చేయి, నువ్వు ఫోన్ చేయి.
మీరు చిన్నపిల్లలు తీసుకొచ్చి ఏం చేస్తున్నారు ఇక్కడ తోటలో? మీకు ఎక్కడ మీరు అడ్రస్ ఏది? ఏ ఊరు మీది? మీది ఏ ఊరు చెప్పు. తుని ఏ ఊరు? తుని
ఎర్రపేట, అది ఎర్రపేట ఎస్ వాళ్ళు, ఎస్ వాళ్ళు మళ్ళీ బుద్ధి అంటావుట.
ఏంటి బుజ్జి? ఏమండి మీరు ఎస్సీఓలే కరెక్టే. ఆ అమ్మాయిది అదే చేయి పట్టుకున్నాను మీ బుజ్జి.
ఇంకేంటి అమ్మాయి చేపట్టుకుంటాను నువ్వు? అది కాదు, మళ్ళీ బుద్ధి మళ్ళీ అన్నా చేపట్టుకున్నాను.
ఇతను ఎవరు? ఇతను ఏంటి
తాతయ్య అవుతారండి. తాతయ్య.
ఇక్కడ అర్థలాగా ఉంటాను, చేపట్టుకుంటాను నువ్వు.
తాతయ్య అవుతాడా? అర్థం అవుతుంది. ఇగో సోషల్ మీడియాలో చెప్తాను మీరు ఇలా తోటలో ఎందుకు?
పెట్టు, పెట్టు.